హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఒక పిడికెడు గళ్ళుప్పును మీ ఇంట్లో ఈ మూలన పెడితే చాలు, మీ దరిద్రం అంతా తీరిపోయి 100 రూపాయల స్థాయి నుంచి 100 కోట్ల స్థాయికి ఖచ్చితంగా ఎదుగుతారు. కోట్ల డబ్బు వచ్చి పడుతుంది. మీ ఇంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీలు, మీ ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. మీకు పట్టిన గాలి, ధూళి, నెగిటివ్ ఎనర్జీ, దరిద్రము, పీడ, పిశాచి మొత్తం కూడా వదిలిపోతాయండి. వదిలి మిమ్మల్ని పారిపోతాయి ఈ ఉప్పు దెబ్బకి. ఉప్పు అన్నది మనకు ఎంత పవిత్రమైనదంటే ఉప్పుతో పరిహారాలు మనం ఇప్పటికే చాలా చాలా చెప్పుకుని ఉన్నామండి. ఉప్పు అంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తీసేస్తుంది. మన ఇంట్లో కానీ ఒంట్లో కానీ మనకు అనవసరమైన శక్తిని బయటకు లాగేస్తుంది. అనవసరమైన నెగిటివ్ ఎనర్జీలన్నింటినీ కూడా బయటకు లాగి పడేస్తుంది. మనం బయటకు వెళ్ళేటప్పుడు ఎవరైనా చూసినప్పుడు దిష్టి తగిలిందనో, ఎవరికళ్ళైనా మన మీద పడినప్పుడు దిష్టి పడింది, దిష్టి తగిలింది అన్న ఫీల్ మనకు వచ్చినప్పుడు ఇంటికి రాగానే దిష్టి తీసుకుంటాం. ఇక ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని చూసి ముద్దు చేస్తే వాళ్ళు వెళ్ళగానే పిల్లలు ఒక్కటే పోరు పెట్టుకుంటారు. అంటే ఇక్కడ వాళ్ళకి కన్ను దృష్టి పడింది, ఆ దిష్టి సోకింది. అలాంటప్పుడు పెద్దవాళ్ళు ఏం చేస్తారు, గుప్పుడు రాళ్ళుప్పు కళ్ళుప్పు తీసుకొని ఇలా దిగదీసి పక్కకు పడేస్తారు. పిల్లలు నిమిషాల్లో నార్మల్ అయిపోతారు. మనం కూడా అంతే, క్షణాల్లో నార్మల్ అయిపోతాం. అలా ఎలా అవుతాం? ఆ ఉప్పు మనం ఇలా మనకు దిగదీసినప్పుడు, మన చుట్టూ తిప్పినప్పుడు, మన దగ్గరికి వచ్చినప్పుడు మనలో ఉన్న నెగిటివ్ని లాగేస్తుంది. కాబట్టి విత్ ఇన్ సెకండ్స్ లేదా మినిట్స్లో మనం అంతా నార్మల్ అయిపోతాం. అంతటి శక్తి ఉంది ఉప్పుకి. అలాగే మన గ్లోబ్ తీసుకున్నట్టయితే మన అంత జనాలు ఉన్న ప్రదేశం అంతా కూడా ఏంటంటే ఒక 30% అన్నది జనాల కోసం ఉంటుంది. ఇక 70% అన్నది సముద్రం ఉంటుంది. సముద్రం అంటే మరి తాగే నీరా అంటే కాదు, అంతా ఉప్పు నీరు. ఆ నీటితోనే మనం ఉప్పు తయారు చేసుకుంటాం. అంటే పైన భగవంతుడు ఎవరైనా అవనివ్వండి, అమ్మవారా, అయ్యవారా, లేదా ప్రకృతి అందమా, యూనివర్స్ అందమా, ఎవరైనా ఒక్క శక్తి మనకు పైన ఉంది. ఆ శక్తి మనకు 30% మన కోసం ఇచ్చే మనుషుల కోసం, నీటి కోసం 70% మన చుట్టూ ఉప్పుని ఉంచింది అంటే దాని అర్థం ఏంటి? ఉప్పు నీ చుట్టూ ఉంటే నీకు ముప్పు ఉండదు అనే కదా అర్థం. అంతటి శక్తివంతమైన ఉప్పు, ఆ సముద్రం నుంచే ఉప్పు పుడుతుంది. శ్రీ మహాలక్ష్మి కూడా అక్కడి నుంచినే పుట్టింది. అంటే శ్రీ మహాలక్ష్మి ఉప్పుకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. అలాగే మనం పచ్చళ్ళు పట్టేటప్పుడు ఉప్పు కొద్దిగా తక్కువ అయితే కూడా ఆ పచ్చడిని తీసుకెళ్ళి బయట పడవేయాల్సిందే.
ఎందుకంటే పాడైపోతుంది. ఉప్పు ఉన్న చోట దుర్వాసన ఉండదు. ఉప్పు ఉన్న చోట చెడు ఉండదు. ఉప్పు ఉన్న చోట నెగిటివిటీ ఉండదు. కాబట్టి అంత శక్తివంతమైన ఉప్పు, కళ్ళుప్పు మీ ఇంట్లో గనుక ఒక మూలన పెడితే ఖచ్చితంగా మీ దరిద్రం అంతా తీరిపోతుంది. మీలో, మీ ఇంట్లో ఉన్న, మీ ఒంట్లో ఉన్న అనవసరమైన శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు పాజిటివ్ అన్నది మీ ఇంట్లో ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే నెగిటివ్ బయటకు వెళ్ళిపోయి పాజిటివ్ ప్రవేశిస్తుందో అప్పుడు మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఏది పట్టుకున్నా బంగారంగా మారుతుంది. అప్పుడు మీ మీద ఎలాంటి దృష్టికళ్ళు పడినా ఏమీ చేయలేవు మిమ్మల్ని. ఇలా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకు ఏమనిపిస్తుందంటే ఇంటికి వెళ్ళటం ఎందుకులే, వెళ్ళానులే, ఇంట్రెస్టే లేకుండా పోతుంది అని అనిపిస్తుంది. ఇంకొకసారి ఏంటంటే ఇంట్లో ఎవరితోనూ మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోదాం, ఎందుకో ఈ మనుషుల్ని చూస్తే అసహనంగా ఉంది, మాట్లాడితే గొడవలు పెరిగేటట్టున్నాయి, సైలెంట్గా ఉందాం అనిపిస్తుంది. ఇంకొన్ని ఇళ్లలో అయితే కీచులాట్లు గొడవలు జరిగిపోతూనే ఉంటాయి. ఇక కొన్ని ఇళ్లల్లో ఎందుకో అసహనంగా ఉంది, చిరాగ్గా ఉంది, రాత్రిలో నిద్ర పట్టట్లేదు, పీడకలలు వస్తున్నాయి, ఉలిక్కి పడి లేస్తున్నాం. చిన్నపిల్లలు ఎందుకో చీటికి మాటికి గోల చేస్తూ గొడవ చేస్తూ అరుస్తున్నారు, ఏడుస్తున్నారు, చెప్పిన మాట వినటం లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు. ఇంట్లోకి వస్తే ప్రశాంతత అన్నది లేకుండా పోతుంది. బయట ఉన్న ప్రశాంతత ఇంట్లో లేకుండా పోతుంది. ఎందుకో అర్థం కావట్లేదు. ఏ పని చేయాలన్నా కలిసి రావటం లేదు. ఏదనుకున్నా జరగటం లేదు. చీటికి మాటికి అనారోగ్య సమస్యలు. ఒక్కొక్కసారి అంతా బాగుంది అని అనుకుంటే కూడా మనసులో ఎక్కడో నలతగా ఉంటుంది, ఏదో తెలియని బాధ ఇలా అనిపిస్తుంది. ఈ లక్షణాలన్నీ కూడా ఉన్నప్పుడు ఇంకొకటి ఏంటంటే డబ్బు పరంగా సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎంత సంపాదించిన డబ్బు కనబడదు, ఇంట్లో నిలబడదు, మెయిన్ వృధాగా ఖర్చు అయిపోతుంది, అనవసరపు ఖర్చులు అయిపోతూ ఉంటాయి. ఇలాంటివన్నీ ఏంటంటే మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందంటే ఇలా జరుగుతుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మనం తరిమి కొట్టుకోగలిగితే ఖచ్చితంగా పాజిటివ్ అన్నది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలా ప్రవేశిస్తే లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అప్పుడే మనం 100 రూపాయల స్థాయి నుంచి 100 కోట్ల స్థాయి దాకా వెళ్ళగలం. మీరు ఏం చేస్తారు అంటే కళ్ళుప్పు తీసుకోండి, రాళ్ళుప్పు తీసుకోండి. ఇక యూజ్ అండ్ త్రో గ్లాసులు ఉంటాయి కదా, కాఫీ కప్పు, టీ కప్పు వచ్చాయి కదా ఇప్పుడు, వాటిని తీసుకోండి. వాటి నిండుకి ఉప్పుని నింపండి. అంటే వాటికి తల సమానంగా కాదు, పైకి కోన్ షేప్ వచ్చేటట్టు అంత నిండుగా నింపాలి.
అలా నింపిన ఆ ఉప్పును మీరు ఏం చేస్తారంటే, ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లోనూ 4 మూలల్లో అంటే 4 కార్నర్స్లో కూడా ఉంచాలి. హాల్ అనుకోండి, హాల్లో 4 కార్నర్స్లో 4 గ్లాసుల్లో ఉప్పు నిండుకి నింపి 4 మూలలా ఉంచాలి. కిచెన్లో 4 మూలలా ఉంచాలి. బెడ్రూమ్లో 4 మూలలా ఉంచాలి. ఇక బాల్కనీ ఉంటుంది, అక్కడ కూడా ప్రతి చోట మీరు ఎక్కడ కూర్చుంటారో, ఎక్కడ ఉంటారో మీ ఇంట్లో అక్కడ ప్రతి గదిలోనూ 4 మూలల్లోనూ 4 గ్లాసుల్లో రాళ్ళుప్పు నింపి పెట్టండి. ఇలా పెట్టి తర్వాత ఏం చేస్తారంటే 1 వీక్ తర్వాత దీన్ని బయటపడేసి మళ్ళీ కొత్తగా పెట్టండి. ఇలా ఎన్ని రోజులు చెయ్యాలి అంటే మీ ఇంట్లో ప్రశాంతత వచ్చే వరకు, మీ ఇంట్లో మీరు ప్రశాంతంగా ఉండగలిగే వరకు, మీ ఇంట్లో వాళ్ళతో మీరు నవ్వుతూ హ్యాపీగా సంతోషంగా ఉండగలిగే వరకు, మీ ఇంట్లో డబ్బు అన్నది రావటం మొదలయ్యే వరకు, మీ ఇంట్లో వచ్చిన డబ్బు నిలబడే వరకు, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు తగ్గే వరకు. పెద్దగా కష్టమైతే ఏం కాదు కదా. మహా అయితే ఒక సాల్ట్ ప్యాకెట్ తీసుకుని వస్తే కూడా 2-3 సార్లకు అవుతుంది మీకు. చిన్న చిన్న గ్లాసులే కదా మనం పెడుతున్నాం. ఉప్పుకి పెద్ద డబ్బు అవసరం లేదు. ఇంత మనశ్శాంతి పోగొట్టుకుంటుంటే ఒకవేళ 100, 50 ఖర్చు అయినా కూడా పట్టించుకునే అవసరం లేదు కదా. మెయిన్ ఇక్కడ మన మనశ్శాంతి కావాలి, మనం ప్రశాంతంగా ఉండటం కావాలి, మన ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళటం కావాలి, మనల్ని పాజిటివ్ అట్రాక్ట్ చేయటం మనకు కావాలి, మనకు డబ్బు రావటం కావాలి, వచ్చిన డబ్బు నిలబడటం కావాలి కదా. దానికోసం 100, 50 ఖర్చు అయితే తప్పకుండా ఖర్చు పెట్టచ్చు, మన సంతోషం కోసమే కదా. ఇక బాత్రూమ్ ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. స్మెల్ రాకుండా, చూడంగానే చిరాకు అనిపించకుండా ఎప్పుడైతే ఉంటుందో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. బాత్రూంలో అస్తవ్యస్తంగా, గలీజుగా, గజిబిజిగా ఉంటే, దుర్వాసన వస్తూ ఉంటే అక్కడ దరిద్ర లక్ష్మి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి బాత్రూంలో ఎక్కడో ఒక మూలన ఒక గ్లాస్లో ఉప్పు వేసి పెట్టండి. అక్కడ 4 మూలలు అవసరం లేదు, ఒక్క మూల పెట్టండి ఎక్కడైనా. ఇక్కడ బాత్రూంలో మాత్రం వారానికి 2 సార్లు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్లో అయితే వారానికి ఒక్కసారి, బాత్రూంలో అయితే వారానికి 2 సార్లు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక అలాగే ఇంకొక రెమెడీ ఏంటి అంటే, ఇంట్లో తీవ్ర అనారోగ్యాలు ఎదుర్కొంటున్నారు, అనారోగ్యాలకు గురవుతున్నారు, చీటికి మాటికి అనారోగ్యాలే, దీర్ఘకాలిక అనారోగ్యాలు వస్తే ఓ పట్టాన తగ్గటం లేదు. ఇంట్లో ఎవరో ఒకరు నలతగా ఉంటూనే ఉన్నారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం అన్నప్పుడు ఏం చేస్తారు అంటే, ఒక మట్టి ప్రమిదలో ఉప్పుని వేసి దానిపైన దీపం వెలిగించండి. అది నేతి దీపమైనా, నువ్వుల నూనె దీపమైనా, ఆవ నూనె దీపమైనా, ఏదైనా మీ ఇష్టం. ఒక దీపాన్ని వెలిగించండి. అది మార్నింగ్ పెట్టారంటే నైట్ దాకా వెలిగేలా చూసుకోండి.
ఇలా గనక మీరు చేశారు అంటే మీ ఇంట్లో అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక మీరు ఈ ఉప్పుని ఎప్పుడు పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి అని అంటే గనక మంగళవారం, శుక్రవారం ఇలా వద్దు. ఎందుకంటే ఉప్పు లక్ష్మితో సమానం కాబట్టి ఆ రోజుల్లో ఆ 2 రోజులు మాత్రం పెట్టకండి. మిగతా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇక ఈ ఉప్పు దీపం అయితే మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య ఇలాంటి రోజుల్లో పెట్టండి. ఎందుకంటే ఉప్పు మనతో ఉంటే, మన చుట్టూ ఉంటే మనకు ముప్పు రాకుండా చూసుకుంటుంది అన్ని విధాలుగా కూడా. మీరు ఇలా ఉప్పుని అన్ని కార్నర్లో పెట్టి చూడండి. మీ జీవితంలో అద్భుతం జరగకపోతే అప్పుడు అడగండి. మీ జీవితంలో మార్పు అన్నది మీరే చూస్తారు. ఆర్థిక పరంగా కూడా మీ సమస్యలన్నీ దూరం అవుతాయి. డబ్బు రావటానికి చాలా దారులు కనపడతాయి మీకు. దారులు, అవకాశాలు తెరుచుకుంటాయి. ఇక ఇది పీరియడ్స్‌లో, నాన్ వెజ్‌లో సంబంధం లేదండి. మనమంటే ఉప్పు దీపం పెట్టేటప్పుడు పీరియడ్స్‌లో నాన్ వెజ్ అది చూసుకోవాలేమో కానీ, ఉప్పు కార్నర్స్‌లో పెట్టేటప్పుడు వీటితో సంబంధం లేదు. అలాగే ఈ ఉప్పు దీపం అన్నది దేవుడి గదిలో కాకుండా నైరుతిలో కానీ, ఆగ్నేయంలో కానీ పెట్టేటట్టు చూసుకోండి. అంతేనండి. ఇంట్లో 4 మూలల 4 కార్నర్‌లో కళ్ళుప్పు ఒక గ్లాస్ పెట్టటం, వారానికి ఒక్కసారి మార్చటం. బాత్రూంలో ఒక్క చోట ఒక గ్లాస్‌లో పెట్టటం, దాన్ని వారానికి 2 సార్లు మార్చుకోవటం. ఇక నైరుతిలో కానీ, ఆగ్నేయంలో కానీ ఉప్పు దీపం వెలిగించటం, అది శుక్రవారం కానీ, మంగళవారం కానీ, పౌర్ణమి, అమావాస్య రోజుల్లో కానీ వెలిగించటం. ఇలా చేశారంటే మీ దశ, దిశ కూడా మారిపోతాయి. మీ దరిద్రం అంతా పోతుంది. మీ నెగెటివ్ ఎనర్జీలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇల్లు, ఒళ్ళు కూడా శుద్ధి జరిగిపోతుంది. శుద్ధిగా ఉంటుంది. అప్పుడు మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు ఏం కోరుకున్నా కూడా క్షణాల్లో జరిగి తీరిపోతుంది. మనకు అంతా కరెక్ట్‌గా ఉంటే అన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో.